రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలండి. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో మనకు ప్రతి ఒక్క రైతు యొక్క మిరప తోటలో అయితే మనకు ఇప్పుడు కాప్ స్టేజ్లో అయితే ఉన్నాయి. సో మనకు ఈ పూత అనేది మంచిగా రావాలి, అలాగే మనకు వచ్చిన పూత మొత్తం పిందెగా మారి కాయగా మారడానికి తోడ్పడే కొన్ని కాంబినేషన్స్ అయితే ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో చాలామంది రైతులదైతే ఇప్పుడు మనకు కాపు అనేది తక్కువగా ఉంది అన్న అని చాలామంది రైతులు అయితే మనల్ని కామెంట్ చేయడం జరుగుతుంది, అలాగే ఫోన్స్ అయితే చేయడం జరుగుతుంది. సో అధికంగా పూత రాలుతుంది అని కూడా అడుగుతున్నారు. సో మనం ఈ వీడియోలో అయితే మనకు ఈ పూత రాలకుండా అలాగే మనకు అధికంగా పూత రావడానికి ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ఈ కాంబినేషన్ వల్ల అయితే మీకు దాదాపుగా అయితే ఒక 5 నుంచి 6 క్వింటాల దిగుబడి అనేది పెరిగే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే ఈ కాంబినేషన్ గురించి పూర్తి సమాచారం అయితే తెలుసుకోండి. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. సో ఇంకా కొంతమంది రైతులది ఏంటంటే మనకు చాలామంది రైతులు సో మొక్కలు అనేది వేపుగా పెరిగాయి కానీ వాటికి అంతగా కాపు లేదు, పూత లేదు, అలాగే మనకు కాపు కూడా లేదు అని అంటున్నారు. సో అందుకోసం అలాగా ఉన్న రైతులు ఏం వాడుకోవాలి అనే దాని గురించి కూడా మనం ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల మన యొక్క వీడియో అనేది యూట్యూబ్ అనేది ఎక్కువ మంది రైతులకైతే రికమెండ్ చేస్తుంది. సో ప్రతి ఒక్కరైతే లైక్ చేయగలరు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న రైతులు ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. సో వీడియోలోకి అయితే వెళ్దాం. ప్రతి రైతు యొక్క మిరప తోట అయితే ఇప్పుడు కాప్ స్టేజ్లో అయితే ఉన్నాయి. సో పూత అనేది పూత ఖాతా స్టేజ్లో అయితే ఉన్నాయి. సో ప్రతి ఒక్క రైతుకి ఇప్పుడు వచ్చిన పూత మొత్తం పిందెగా మారడానికి తోడ్పడే కాంబినేషన్లు అయితే రెండు తెలుసుకున్నట్లయితే మనకు అందులో వచ్చి మొదటిది వచ్చి మనకు ఈ కొర్టివా కంపెనీకి చెందిన డెలిగేట్ అండి. సో మనకు ఈ డెలిగేట్లో టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే మనకు ఇందులో వచ్చి మనకు స్పినోటోరం అనేది మనకు 11.7% ఎస్సీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది ఈ డెలిగేట్లో వచ్చి. సో మనకి ఇది ఏ విధంగా దోహదపడుతుందంటే మనకు ఈ మిరప పంటలో అయితే ముందుగా అయితే ఈ మిరప పంటలో దీన్ని కొన్ని రకాల సమస్యలు ఉన్నప్పుడు దీన్ని స్ప్రేయింగ్ చేసుకుంటే దీని ఉధృతి అనేది అంతగా రిజల్ట్ అనేది కనిపించదు. సో ప్రధానంగా అయితే మనకు ఈ తెగులు సమస్య, పండాకు సమస్య కానీ బూడిద తెగులు సమస్య కానీ ఇలాంటి తెగులు సమస్యలు ఉన్నప్పుడు మాత్రం దీన్ని స్ప్రేయింగ్ చేసుకుంటే దీని రిజల్ట్ అనేది తక్కువ పర్సెంట్, ఒక 20% మాత్రమే దీని రిజల్ట్ అయితే కనిపిస్తుంది. సో దీంతో పాటు మనకు ఎక్కువగా దోమ సమస్య ఉన్నా కూడా దీనికి రిజల్ట్ అనేది అంతగా కనిపించదు. ఎందుకంటే మనకు దోమ ఉధృతి అనేది ఎక్కువగా ఉన్నప్పుడు మనకు పూత కానీ వచ్చిన పూత అనేది రాలిపోయే అవకాశం ఉంటుంది. సో దోమ ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు కూడా దీని రిజల్ట్ అయితే మనం చూడలేము. సో ప్రధానంగా అయితే మనకు ఈ మిరప పంటలు ఎలాంటి కీటకాలను నివారిస్తుందని తెలుసుకున్నట్లయితే మనకు ఇది వచ్చి మనకు ఈ మిరప పంటలో వచ్చి సన్న పురుగు, కాయతొలుచు పురుగు, వివిధ రకాల పురుగు సమస్యలను అయితే నివారిస్తుంది. దీంతో పాటు మనకు ఈ పై ముడతను కూడా కంట్రోల్ చేస్తుంది. ఇది తామర పురుగు వల్ల మనకు పై ముడత అనేది వచ్చే అవకాశం ఉంటుంది.
పైముడత అనేది. సో పైముడత నివారణకు కూడా దీన్ని అయితే మనం వాడుకోవచ్చు. సో ఇది మనకు నల్ల తామర పురుగు నివారణ కూడా కొద్ది వరకు కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ మిరప పంటలో వచ్చు ఈ విధమైన తామర పురుగు సమస్య, నల్ల తామర పురుగు సమస్య, పురుగు సమస్యకైతే ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు మిరప పంటలో గ్రోత్ అనేది వస్తుంది. అలాగే మనకు మొక్కకు అనేది ఇమ్యూనిటీ పవర్ అనేది పెరిగి పూత ఖాతా అనేది మంచిగా రావడానికి ఇది దోహదపడుతుంది. సో మనకు దీన్ని స్ప్రే చేయడం వల్ల మొక్కనంతా స్ప్రెడ్ అయ్యి మొక్క అనేది మంచిగా గ్రోత్ వచ్చి పూత అనేది అధికంగా వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. వచ్చిన పూత కూడా రాలిపోకుండా మనకు పిందెగా మారడానికి ఇది ఎక్సలెంట్గా అయితే దోహదపడుతుంది. ఈ డెలిగేట్ అనేది పూత అనేది మిరప పంటలో అధికంగా ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటే వచ్చిన పూత మొత్తం పిందెగా మారడానికి, అలాగే మనకు వచ్చిన పూత రాలిపోకుండా పిందెగా మారి కాయగా మారడానికి ఇది సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకి ఈ డెలిగేట్ అనేది కూడా వాడుకోవచ్చు. సో దీని కాంబినేషన్లో మీకు దోమ సమస్య ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా దోమ ఉధృతి ఎక్కువగా ఉంటే, దోమ ఉన్నప్పుడు దోమకు స్ప్రే చేసిన తర్వాత అయితే దీన్ని స్ప్రేయింగ్ చేసుకోండి. ఎందుకంటే దోమ ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు దీని రిజల్ట్ అయితే కనిపించదు. సో ప్రధానంగా ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో అయితే తెగులు సమస్యలు అనేది కూడా అధికంగా ఉన్నాయి. సో తెగులు సమస్యలు ఉన్నప్పుడు కూడా దీన్ని స్ప్రేయింగ్ చేసుకోకండి. ఎందుకంటే ఆ విధంగా ఉన్నప్పుడు ఇది దోమకు కానీ తెగులుకు కానీ ఏ విధంగా పనిచేయదు. సో ఈ విధంగా మంచిగా తోట నీట్గా హెల్తీగా ఉందన్న టైంలో స్ప్రే చేసుకుంటే మీకు మంచి దిగుబడి అయితే తెచ్చే విధంగా అయితే ఈ డెలిగేట్ పనిచేయడం జరుగుతుంది. సో ఇది కాక దీని కాంబినేషన్లో అయితే మనము పూత అనేది మంచిగా రావాలి, అలాగే మనకు ఈ అధికంగా పూత రావడానికి వచ్చిన పూత రాలిపోకుండా ఉండాలంటే మనకు ఈ కొర్టివా కంపెనీకి చెందిన క్రాప్ మ్యాక్స్ని అయితే దీని కాంబినేషన్లో అయితే వాడుకోండి. సో మనకు క్రాప్ మ్యాక్స్లో వచ్చి మనకు అన్ని రకాల పోషకాలు అనేది మనకు ఇందులో మిక్స్ అయి ఉంటాయి. సో మనకి the best ప్రమోటర్గా దీన్ని అయితే చెప్పుకోవచ్చు. క్రాప్ మ్యాక్స్లో అన్ని రకాల ప్రమోటర్స్ కల్లా ఈ క్రాప్ మ్యాక్స్ అనేది ది బెస్ట్గా చెప్పుకోవచ్చు. సో ఈ deligate cropmax స్ప్రే చేసుకోవడం వల్ల అయితే మనకు ఈ మిరప పంటలో ఈ క్రాప్ మ్యాక్స్ అనేది మొక్క పెరుగుదలకు దోహదపడుతుంది. అలాగే మనకు మొక్క ఏమైనా పోషకాల లోపానికి ఉన్నా కూడా వాటిని సమకూర్చుకునే విధంగా అయితే ఈ మొక్కకు అందించే విధంగా అయితే ఇది క్రాప్ మ్యాక్స్ అయితే పనిచేస్తుంది. సో పూత అనేది అధికంగా రావడానికి, అలాగే మనకు వచ్చిన పూత అనేది రాలిపోకోకుండా పిందెగా మారడానికి క్రాప్ మ్యాక్స్ అయినా కూడా పనిచేయడం జరుగుతుంది. సో మనకి ఈ రెండింటి కాంబినేషన్ అయితే ఒక స్ప్రేయింగ్ అయితే చేసి చూడండి నేను చెప్పిన ప్రకారంగా అయితే. సో బెటర్ రిజల్ట్ అయితే ప్రతి ఒక్క రైతుకైతే వస్తాయి. సో ఈ క్రాప్ మ్యాక్స్ డెలిగేట్ వచ్చి మనకు డోస్ తెలుసుకున్నట్లయితే ఈ డెలిగేట్ని అయితే మనము ఒక ఎకరానికి 180 ml అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో 180 mlని స్ప్రే చేసుకుంటే మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వస్తుంది. ఈ క్రాప్ మ్యాక్స్ని అయినా కూడా మనము ఒక ఎకరానికి కొంచెం ఈ రెండింటి కాంబినేషన్ అయితే ప్రైజ్ అయితే ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం క్రాప్ మ్యాక్స్ నుంచి 250 mlను వాడుకోవచ్చు. సో లేకపోతే మేము పెట్టగలం అనుకుంటే 400 mlను కూడా క్రాప్ మ్యాక్స్ వాడుకుంటే మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధమైన కాంబినేషన్లో మీరు స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా మీకు దిగుబడి అనేది గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇదైతే నాది గ్యారంటీ. సో దీంతో పాటు మనకు ఈ చాలామంది రైతులకైతే మనకు ఎదుర్కొన్న ప్రధాన సమస్య ఏంటంటే చాలామంది రైతులు మొక్కలు అనేది వేపుగా పెరిగాయి అన్న, సో వాటికి కాపు అనేది తక్కువగా ఉంది, పూత అనేది తక్కువగా ఉందని అంటున్నారు. సో అలాంటి వాళ్ళు ఈ ఏం స్ప్రే చేసుకోవాలి అన్న టైంలో తెలుసుకున్నట్లయితే మనకు వాళ్ళు కూడా ఖచ్చితంగా అయితే ఈ డెలిగేట్ని అయితే వాడుకోండి. సో మంచిగా హైట్ ఎక్కువ పెరిగింది, అలాగే పూత ఖాతా లేదు అనుకున్న వాళ్ళు సో ఈ డెలిగేట్ కాంబినేషన్లో మీరు క్రాప్ మ్యాక్స్ కాకుండా మనకు ఈ కొర్టివా కంపెనీ కింద మెర్క్లాన్ అని దొరుకుతుంది. సో మనకి మెర్క్లాను అలాగే డెలిగేట్ అనేది స్ప్రే చేసుకోవడం వల్ల కూడా మనకు పూత అనేది ఈ మెర్క్లాన్ వల్ల అధికంగా విపరీతమైన పూత వస్తుంది. సో వచ్చిన పూత మొత్తం పిందిగా మారడానికి ఇది మెర్క్లాన్ అనేది ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీని కాంబినేషన్లో డెలిగేట్ అనేది వేస్తున్నాం కాబట్టి మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మొక్క అనేది ఎక్కువగా పెరిగిందన్న వాళ్ళైతే ఈ విధమైన కాంబినేషన్ అయితే వాడుకోండి. సో మనకు కొద్ది వరకు ఇది ఒక మెర్క్లాన్ అనేది ఒక రెగ్యులేటర్ మాదిరిగా కొద్ది వరకు గ్రోత్ అనేది ఆపే అవకాశం ఉంటుంది. ఎక్కువగా అయితే ఆపదు, కొద్ది వరకు రెగ్యులేటర్ కాబట్టి మనకు గ్రోత్ అనేది ఆపి పూత ఖాతా అనేది ఎక్కువ వచ్చే విధంగా అయితే దోహదపడుతుంది. సో ఈ డెలిగేట్ కాంబినేషన్లో అయితే మెర్క్లాన్ అయినా కూడా వాడుకోవచ్చు. సో ఈ మనకు ఎక్కువ పూత ఖాతా లేదు అనుకున్న వాళ్ళే కాకుండా ఎవరైనా కూడా వాడుకోవచ్చు. ఈ deligate cropmax కాంబినేషన్ అయినా వాడుకోవచ్చు, లేకపోతే మనకు ఈ డెలిగేట్ అలాగే మనకు మెర్క్లన్ కాంబినేషన్ అయినా వాడుకోవచ్చు. సో కొద్ది వరకు ఈ మెర్క్లన్ డెలిగేట్ వాడడం వల్ల కొద్ది వరకు గ్రోత్ అనేది ఆగి మళ్ళీ పికప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే మనము ఈ రెండింటి కాంబినేషన్ అయితే వాడుకోండి. మీకు కొద్ది వరకు ప్రైజ్ అనేది ఎక్కువ అయినా ఆ ప్రైజ్కి తగ్గిన విలువ అయితే ఖచ్చితంగా వస్తుంది. సో ఈ మిరప పంటలో అధికంగా కాపుపడడానికి ఈ కాంబినేషన్స్ అయితే ప్రతి ఒక్క రైతన్న అయితే వాడుకోండి. సో ఈ వీడియోలో అయితే మీకు పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరిగింది. సో ఇంకా కొంతమంది రైతులకైతే మనం ఈ చాలామంది రైతులు ఏమంటున్నారు, డెలిగేట్ అలాగే మనకు దోమ మందు కలిపి వాడుకోవచ్చా అని అడుగుతున్నారు. సో మనకు డెలిగేట్ దోమ మందు కూడా కలిపి వాడుకోవచ్చు, ఎందుకంటే ప్రైస్ అనేది ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకి ఈ డెలిగేట్లో మనకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన పెగాసిస్ అయినా కూడా వాడుకోవచ్చు. పెగాసస్ డెలిగేట్ కాంబినేషన్ అయినా కూడా మనకు వాడుకోవచ్చు. సో ఇది మనకు ఈ పెగాసస్ అనేది దోమ నివారణకి అలాగే లైట్గా తామర పురుగు నల్లి నివారణకు అయితే కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. దీంతో మనకు డెలిగేట్ అనేది వాడుతున్నాం కాబట్టి పూత మంచిగా రావడానికి, కాపు సెట్ అవ్వడానికి కూడా దోహదపడుతుంది. సో దోమ ఉధృత ఉంది అనుకున్న వాళ్ళైతే ఈ రెండింటి కాంబినేషన్ అయితే వాడుకోండి. సో దోమకు ముందుగా స్ప్రేయింగ్ చేసుకుంటేనే బెటర్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దోమ ఉధృత కూడా ఉంది, లైట్గా కాంబినేషన్గా వాడాలనుకున్న వాళ్ళు మాత్రం డెలిగేట్ పెగాసస్ కూడా వాడుకోవచ్చు. సో ఈ విధంగా మీరు ఈ కాంబినేషన్ ప్రకారంగా వాడితే మీకు ఈ మిరప పంటలో ఖచ్చితంగా అయితే మీకు ఒక 5 క్వింటాల దిగుబడి అనేది గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్క రైతన్నకైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది అర్థమైంది అనుకుంటున్నాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది అందింది అనుకుంటే వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.